రైతులకంతా నమస్తే అన్న. ఈరోజు డేట్ వచ్చేసి ఏప్రిల్ నెల 3వ తారీఖు 2024 సంవత్సరం. ఈరోజు మనము అన్ని మార్కెట్లు అనంతపురం, కోలారు, వడ్డిపల్లి, vkota, Kalikiri, Kalakada, Madanapalle, Palamaner అన్ని మార్కెట్లు ధరలు చూసుకుందాం. ఢిల్లీ, కోలార్, మైసూర్ అన్ని మార్కెట్లు ధరలు అనేది చూసుకుందాం అన్న. టాప్ రేట్లు ఈరోజు. నిన్న వీడియో చేయలేదు దీని గురించి, కొంచెం ఏడో ఉంటే, ఏడో పని ఉంటే వెళ్ళినాను, చూసుకోండిలా చేసిన నిన్న. ఒకసారి ఈరోజు చేయడం జరుగుతుంది వీడియో. డైలీ చెప్పినా కదా డైలీ చేస్తానని, కానీ నిన్న మటుకు అప్లోడ్ చేయలేదు, సరేనా. ఈరోజు వచ్చేసి ముందుగా మన మదనపల్లి టమాటా ధరలు చూసుకున్నట్లయితే కనుక, మన మదనపల్లి టమాటా మార్కెట్లో 500 ఇంకా ప్రారంభమయ్యేసి 800 రూపాయలు అనేది ఒక్క మండీలో, రెండు మండీల మటుకే అట్లా 800 రూపాయలు అనేది యాక్షన్ జరిగిందన్న. అంతా మిగతా మండీలో చూసుకున్నట్లయితే కనుక 600, 500 ఇంకా 600, 700, 750 రూపాయలు యావరేజ్. అన్ని మండీలో పడే రేట్లు వచ్చేసి మదనపల్లిలో 750 రూపాయలు. నెక్స్ట్ వచ్చేసి అనంతపురం అన్న. ఒకేసారిగా ధర పెరిగింది అనంతపురంలో మార్కెట్లో మటుకైతే కనుక. నిన్న మొన్న 3 రోజుల ఇంకా వారం ఇంకా 200, 250, 260 అట్లా ఉండింది. ఈరోజు ఒకేసారిగా ఎందుకు పెరిగిందంటే అనంతపురం టమాటా మార్కెట్లో కొత్త కాయలు అనేది వచ్చే స్టార్ట్ అయింది నా. అది ఈరోజు మటుకి అన్ని మార్కెట్లో, అన్ని మండీల్లో, వజ్రగిరి, ఎస్ఆర్ కానీ అన్ని మండీల్లో కానీ కొత్త కాయలు స్టార్ట్ అయినాయి. పర్లే, స్టాక్ కానీ ఈరోజు పెరిగింది. నిన్న కన్నా, మూడు కన్నా, నిన్న కన్నా మొన్న కన్నా ఈరోజు స్టాక్ పెరిగింది. 4000 బాక్సుల పైన వచ్చినాయంట ఈరోజు. పర్లా, టాప్ రేట్ వచ్చేసి అనంతపురంలో 400 రూపాయలన్న. నెక్స్ట్ వచ్చేసి కలికిరి. కలికిరిలో కూడా ఈరోజు 400 రూపాయలన్న. చిన్న బాక్స్ ఆడ కదా, 400 రూపాయలు అక్కడ. నెక్స్ట్ వచ్చేసి మనము కోలార్. కోలార్లో టాప్ రేట్ వచ్చేసి యాక్షన్ అంతా పూర్తి అయిపోయినాక, మనం యాక్షన్ స్టార్ట్ అయినప్పుడు 400 అట్లా ఉండిందినా. టాప్ వచ్చేసి 430 రూపాయలు నా కోలారు. ఇది నా కోలార్ అప్డేటు. కోలార్లో కానీ చిన్న బాక్సులు 15 కిలోల బాక్సు. ఇంకా నెక్స్ట్ వడ్డిపల్లి. వడ్డిపల్లి టమాటా మార్కెట్లో కన్నా చిన్న బాక్స్ 15 కిలోల బాక్సు టాప్ రేట్ వచ్చేసి 200 ఇంకా 380 రూపాయలు నా టాప్ రేటు. ఇంకా vkota, vkota కన్నా చిన్న బాక్సే, ఆడ 250 ఇంకా ప్రారంభమయ్యేసి 430 టాపు. ఇంకా కలకడ 450 టాపు. ఇది నా ఇంకా ఈరోజు అన్ని మార్కెట్ల ఇన్ఫర్మేషన్. ఇంకా మైసూరులో వచ్చేసి 420 రూపాయలు నా టాప్ రేటు. ఇంకా ఇంతేనా, ఏం ఇన్ఫర్మేషన్ అయితే లేదు. ఇంకా వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకేమన్నా మార్కెట్లో ఏమన్నా వదిలేసి ఉంటే దయచేసి అట్లా కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. అవును, నా పలమనేరు 380 అయినా టాప్ రేటు పలమనేరు. పలమనేరు మర్చిపోయినాను, సారీ. చిన్న బాక్స్ 380 రూపాయలు పలమనేరు టమాటా మార్కెట్లో. ఇది నా ఇంకా అప్డేట్. ఇంకా అయితే ఇంకేం లేదు. ఇంకా సాయంత్రం అవుతుంది. సాయంత్రం ఇంకా ములకలచెరువు, గుర్రంకొండ కానీ చూసుకుందాం. Okay, thank you. Video నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే నా మార్కెట్లో అప్డేటు. Okay, thank you.